బాబా, జీవితం అనే దాని గురించి నాలుగు మాటలు చెప్పండి. ఈ మధ్యగా చెప్పాను. అబ్బో, మీ దగ్గర చాలానే ఉంటాయి కానీ నా గురించి ఒక్కటి చెప్పండి బాబా. సరే, వింటూ ఊహించుకో. ఏమీ లేకుండా పుట్టావని తెలుసు. అయినా ఏవేవో కావాలని పరుగులు. పోనీ పొందిన తర్వాత బాగున్నావా? లేదు. ఎందుకంటే నువ్వు పొందినవి ఏవీ శాశ్వతం కాదని తెలుసు. చివరకు ప్రాణం కూడా సొంతం కాదని తెలుసు. అయినా ఆగావా? లేదే. ఇంకా ఏదో ఏదో ఆశ. ఒకరోజు ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోతావని తెలిసిపోయింది. అప్పుడైనా తెప్పరిల్లావా? లేదే. ఇంకా ఇంకా కావాలి, నాకే కావాలి అనే ఆశతో చివరకు శ్వాసను వదిలేస్తావు. ఎంత ప్రాకులాడి ప్రయాస పడినా ఏం తీసుకువెళ్ళానని ఆలోచిస్తే ఆశల మూటను తీసుకువెళ్ళి దాచిన సంపదను సుఖపడడానికి చివరకు దాయాదులకు వదిలిపెట్టావు. జై హింద్.